M news కి స్వాగతం. ఎంతో పవిత్రమైన కార్తీక మాసం మొదటి శుక్రవారం పురస్కరించుకుని మండపేట రైతు బజార్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద ఆలయ గురుస్వామి కామరాజు పర్యవేక్షణలో ఆలయ అర్చకులు పిచ్చుకరాజు అమ్మవారికి పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద దాతల సహకారంతో నాలుగు వందల మందికి అన్న సమారాధన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ గురుస్వామి కామరాజు M NEWS తో మాట్లాడుతూ కార్తీక మాసం మొదటి శుక్రవారం కావడంతో అమ్మవారికి విశేష పూజలు నిర్వహించాలన్నారు. ఈ కార్తీక మాసం నెలలో అన్ని శుక్రవారాలు అమ్మవారి ఆలయం వద్ద జమ్మి చెట్టుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తామన్నారు. అలాగే కార్తీక మాసంలో ప్రతి శుక్రవారం నాడు కార్తీక వన భోజనాల వలె ఆలయం వద్ద కార్తీక వన సమారాధనగా భక్తులకు, స్వాములకు దాతల సహకారంతో అన్న సమారాధన నిర్వహిస్తామన్నారు. తాము చేపట్టే దైవ కార్యాలకు సహకరిస్తున్న దాతలకు, ఆలయ సేవకులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు.
మాత్రే నమః. శ్రీ విజయదుర్గాదేవి నమో నమః. మండపేట రైతు బజార్ దగ్గర ఉన్న శ్రీ విజయ కనకదుర్గమ్మ తల్లి సన్నిధానమందు కార్తీక మాసము తొలి శుక్రవారము. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఆ కార్తీక దామోదర పూజా కార్యక్రమము, ఆకాశ దీప కార్యక్రమం, పూజా కార్యక్రమము ప్రతి ప్రతిరోజు కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారి ఆలయమందు చాలా చక్కగా చేయడం జరుగుతున్నది. అమ్మవారి ఆలయమందు ఎంతో చక్కగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతున్నది. అమ్మవారి ఆలయంలో కార్తీక మాసంలో తొలి శుక్రవారం నాడు స్టార్ట్ చేయడం జరిగింది అన్నదాన కార్యక్రమము. ఈ సంవత్సరానికి తొమ్మిది సంవత్సరాలు కూడా పూర్తి చేసుకుని పదో సంవత్సరంలో అమ్మవారి ఆలయం మందు అడుగుపెట్టడం జరిగినది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అమ్మవారి ఆలయంలో చక్కగా జరుగుతుందంటే ఆ తల్లి శ్రీ విజయ కనకదుర్గమ్మ తల్లి అనుగ్రహంతో అమ్మవారి ఆలయం వద్దకు వచ్చి భక్తుల యొక్క సహకారాలతో అమ్మవారి ఆలయం ముందు చాలా చక్కగా చేయడం జరుగుతున్నది. విశేషంగా చెప్పడం ఏంటంటే అమ్మవారి ఆలయంలో ప్రతి శుక్రవారం జరుగు అన్నదానం కన్నా ఈ కార్తీక మాసంలో అమ్మవారి ఆలయంలో అమ్మవారి యొక్క ఆలయంలో జరుగు అన్నదాన కార్యక్రమం చాలా గొప్పగా చేయడం జరుగుతుంది. అనగా గొప్పగా అంటే ఈ కార్తీక మాసంలో అమ్మవారి ఆలయంలో పూజా కార్యక్రమం చేసి ఉసిరి చెట్టు కింద ఈ యొక్క అమ్మవారి ఆలయంలో ఉన్న ఉసిరి చెట్టు కింద పూజా కార్యక్రమము, ఆ పార్వతీ పరమేశ్వరుకు ఆ విష్ణుమూర్తికి పూజా కార్యక్రమం చేసి ఈ యొక్క వనభోజన కార్యక్రమంగా ప్రతి ఒక్కరూ కూడా కార్తీక మాసంలో వనభోజనం చేయాలనే సంకల్పంతో అమ్మవారి ఆలయంలో జరుగు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చక్కగా జరుగుతుంది. అందుకని కార్తీక మాసంలో ఎవరైనా సరే వనభోజనం చేయాలనుకున్న భక్తులు ఎవరైనా ఉంటే అమ్మవారి యొక్క అనుగ్రహంతో అమ్మవారి ఆలయంలో జరుగు అన్న అన్నదాన కార్యక్రమము కార్తీక మాసమందు జరుగు ఉసిరి చెట్టు కింద జరుగు పూజా కార్యక్రమం చెల్లించి ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహంతో వచ్చిన ప్రతి భక్తులకి కూడా ఈ అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అన్నదానం స్టార్ట్ చేసి తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసి పదో సంవత్సరంలోకి మేము అందరం అడుగుపెట్టడం జరిగింది. కావున ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి ఆలయం ముందు సహకరించి ప్రతి ఒక్క భక్తులకి కూడా పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తూ అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని మరీ మరీ కోరుతున్నాం. శ్రీమాత్రే నమః. శ్రీ విజయ దుర్గాదేవి నమః. సర్వే జనా సుఖినో భవంతు. దుర్గా భవానీకి, దుర్గా భవానీకి, పార్వతీ పరమేశ్వరులకు, శ్రీకృష్ణ భగవానుడుకు, శ్రీరామచంద్ర ప్రభువుకు, తల్లి శ్రీ విజయకనక దుర్గమ్మ తల్లికి, ఏడుకొండలవార వెంకటరమణ గోవిందా.
వచ్చే వారం నుంచి బంతేయడం జరిగిందండి. ఈ వారం వర్షం కూడా బంతేయలేదు. అమ్మవారు అనేమో కార్తీక మాసం వనభోజనం జరిగితే శుచి రుచి చెల్లించి మీ అందరికీ పెట్టడం జరుగుతుంది. కావున అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఎవరు కూడా ఎంత కావాలో అంత వేయించుకోండి. ఇది దుర్గా భవానీకి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.